Hello people, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. First అయితే మా హైరమ్మకు అందరూ హాయ్ చెప్పండి. ఎంత క్యూట్ గా హాయ్ చెప్తుందో చూడండి. ఈ రోజు చాలా స్పెషల్ డే అనమాట, ఎవరికంటే మా హైరమ్మకి.
ఇప్పుడైతే మేము ఒక స్పెషల్ ప్లేస్కి వెళ్తున్నాం అనమాట. వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. అండ్ మీరు కనుక ఇదే నా ఫస్ట్ వీడియో చూడడం అయితే please do like, share and subscribe to my channel. అడగడమే మర్చిపోయాను, ఇంతకీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా కార్ ఎక్కినామంటే చాలు మా హైరమ్మ అల్లరి మామూలుగా ఉండదు. మా టోను వాడే అనుకుంటే మా టోనుకి డబల్ అనమాట. మా హైరమ్మ కార్ లో ఉన్న వస్తువులంతా పీకి పందిరేస్తుంది అనమాట. మొత్తం అన్ని పీకేస్తది. కార్ లో ముందు నుండి వెనక్కి, కాసేపు నా దగ్గర, కొంచెం వాళ్ళ నాన్నమ్మ దగ్గర అల్లరి అల్లరి చేస్తుంది. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కి వెళ్తున్నాం అనమాట. కార్ లో మంచిగా భక్తి పాటలు వినుకుంటూ వెళ్తున్నాము. యాదాద్రి టెంపుల్ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అని ఎప్పుడు అనిపిస్తూ ఉంటది నాకు. నా లైఫ్ లో నాకు ఏ చిన్నది కొంచెం నెగిటివ్ వైబ్ వచ్చినా మా ఆయనకి యాదగిరిగుట్టకి వెళ్దాము అని చెప్పే చెప్తాను నేను. ఈ రోజు వెళ్ళడానికి అయితే ఒక స్పెషల్ పర్పస్ ఉందన్నమాట. టోను ఇంకా హైరమ్మ చూడండి మా అత్తమ్మతో ఎట్లా ఆడుకుంటున్నారు. కొద్దిసేపు కాదు, కార్ లో ఎంతసేపు ఉంటే అంతసేపు ఇట్లా అల్లరి చేస్తూనే ఉంటారు. అస్సలు పడుకోరు అనమాట వాళ్ళు కొద్దిసేపు కూడా. మీరు ఎప్పుడైనా భువనగిరి ఫోర్ట్ కి వెళ్ళారా? నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఎప్పుడు కుదురుతుందో మరి తెలీదు, వెళ్ళాలని ఉంది. ఎప్పుడైనా మేము జస్ట్ టెంపుల్ కి వెళ్ళేసి విజిట్ చేసుకొని వచ్చేస్తాం అనమాట. ఎందుకంటే మా ఆయన కొంచెం బిజీ బిజీ ఉంటాడు అనమాట. సో టెంపుల్ కి వెళ్ళి వచ్చేస్తాము. చుట్టుపక్కల ఏం చూడలేదు ఇంకా నేను. టెంపుల్ దగ్గరలోకి వస్తుంది అన్నప్పటి నుంచే లొకేషన్ ఎంత బాగుంటది అసలు, వ్యూ చాలా బాగుంటది. నేనైతే నేచర్ లవర్ అనమాట. నాకు ఎక్కడన్నా గ్రీనరీ కనిపిస్తే చాలు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాను. చాలా బాగా అనిపిస్తది నాకు గ్రీనరీగా ఉంటే. ఎక్కడన్నా గ్రీనరీగా ఉంటే చాలు నాకు కన్నుల పండుగ లాగా ఉంటది అనమాట. ఇంకా వాటర్ ప్లేసెస్ కూడా, బీచ్ వ్యూ అదంతా కూడా నాకు చాలా ఇష్టం. ఇంకా టెంపుల్ దగ్గరలోకి వస్తుందంటే చాలు ఇట్లా ప్రాణం లేచి కూర్చున్నట్టు అనిపిస్తది. గుట్ట పైన ఇట్లా నామం కనిపించేసరికి ఒక తెలియని వైబ్ వచ్చేస్తది అనమాట. నాలాగే మీకు కూడా అనిపిస్తదా? నాకైతే ఇట్లా ప్రాణం లేచి కూర్చున్నట్టు అనిపిస్తది అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తది. మనస్ఫూర్తిగా మొత్తం చూస్తాను నేను. యాదగిరిగుట్ట రెనోవేషన్ చెయ్యక ముందు మీరు దర్శించుకున్నారా? నేను చిన్నగా ఉన్నప్పుడు వెళ్ళాను అనమాట. అది కూడా నాకు ఇంకా గుర్తుంది. సో ఇంకా ఫస్ట్ అయితే మేము పైకి వెళ్లకుండా ఇటు కళ్యాణ కట్ట వైపు వచ్చామన్నమాట. ఎందుకంటే స్పెషల్ డే అని చెప్పాను కదా మా హైరమ్మకి. మా హైరమ్మకి పుట్టు వెంట్రుకలు తీస్తున్నాము. మొక్కేం లేదు కానీ నాకు మా హైరమ్మ తల వెంట్రుకలు ఇక్కడ ఇవ్వాలనిపించింది అనమాట. అందుకని ఇక్కడికి వచ్చేసాము. లోపలికైతే వెళ్తున్నాం కానీ చాలా భయం భయంతోటే వెళ్తున్నాను. ఎందుకంటే మా హైరమ్మ కొత్త మనుషుల్ని చూస్తే చాలా ఏడుస్తుంది. ఇంకా చూడాలి ఎంత ఏడుస్తుంది, ఎట్లా కంట్రోల్ చేయాలి తన్ని అని చెప్పి ఆ భయంతో లోపలికి వెళ్తున్నాను. సో ఫస్ట్ మనము టికెట్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ గుండు చేయించుకోవాలన్నా కత్తెరలు ఇవ్వాలన్నా అన్నిటికీ ఒకటే కాస్ట్ అన్నమాట. ఇంకా మా హైరమ్మ వాళ్ళ డాడీని తీయించుకోమంటే వాళ్ళ డాడీ తీయించుకోనని చెప్పారనమాట. సో ఇంకా టోనుకి పాపకి ఇద్దరికి తీయిస్తున్నాను. సో టూ టోకెన్స్ తీసుకున్నాను అనమాట. ఇంకా టోకెన్ నెంబర్ ఎక్కడుందా అని చెప్పి వెతికి ఫైనల్ గా వెళ్ళిపోయిన టోకెన్ నెంబర్ దగ్గరికి. పుట్టు వెంట్రుకలు తీయించేటప్పుడు మేనమామ ఉండాలి అని అంటారు కదా, కాకపోతే మా తమ్ముడు లేడనమాట, అబ్రాడ్ వెళ్ళిండు. అందుకని వాళ్ళ నాన్నోడిలో కూర్చుంది. ఇంకా అక్కడ పుట్టు వెంట్రుకలు తీసే అక్కగారు నేనే నీ అత్తని అని చెప్పి హైరమ్మతో అని మా ముగ్గురికి బొట్లు పెట్టింది. తర్వాత వాళ్ళ నాన్న గోల్డ్ రింగ్ తోటి ఫస్ట్ కత్తెరలు ఇచ్చింది అనమాట. ఒక ఫైవ్ కత్తెరలు ఇచ్చింది. వాళ్ళ నాన్న ఒడిలో ఉంది కాబట్టి మా hyramma కొంచెం సైలెంట్ ఉందని అనిపించింది. ఇంకా ఐదు కత్తెరలు తీసుకెళ్లి ఫస్ట్ హుండీలో వెయ్యమని చెప్పింది అనమాట. ఇంకా పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు కొన్ని ఫార్మాలిటీస్ కూడా ఉంటాయంట, బట్ నాకు అదంతగా తెలియదు అనమాట. సో మేము డైరెక్ట్ గా సింపుల్ గా వెళ్ళిపోయాము, ఎందుకంటే మా కులదేవత దగ్గర ఆల్రెడీ కత్తెరలు ఇచ్చామన్నమాట. సో ఇంకా పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు అనుకొని వెళ్ళిన నేను గుడికి. ఇంకా మా వారు ఐదు కత్తెరలు హుండీలో వేసేసారనమాట. ఇంకా మీకు తెలియదు కదా, ఏం పర్లేదు లేండి అని చెప్పి దక్షిణం తీసుకున్నారు. మా hyramma ఏడుపు ఎప్పుడు స్టార్ట్ చేస్తుందో అని చెప్పి ఇంకా తన్నే చూసుకుంటూ కూర్చున్నా నేను. మా అత్తమ్మ కూడా అదే భయంతో కొంచెం దూరంగా వెళ్ళి కూర్చుంది అనమాట, తన ఏడుపుని మళ్ళీ కంట్రోల్ చేయలేను నేను అని చెప్పి. బట్ నిజంగా ఇదొక మిరాకిల్ అనే చెప్పాలి. మా hyramma first time అసలు ఏడవలేదన్నమాట, కొంచెం కూడా ఏడవకుండా హ్యాపీగా తీయించుకుంది. తను ఏడవకూడదని చెప్పి నేను మా టోను బానే కష్టపడ్డం లేండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ మమ్మల్నే చూస్తున్నారు. ఇంతకీ నేను మా టోను ఏం చేశామంటే తన దగ్గరలో కూర్చొని కోకోమెలాన్, ఇన్ఫోబెల్స్ రైమ్స్ అన్ని పాడుతూ ఉన్నామన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇదేదో బాగుంది, ఇట్లా పాడితే పిల్లలు ఏడుస్తలేరు కదా అని చెప్పి అంటున్నారు. ఇంకా రైమ్స్ పాడేటప్పుడు వీడియో అయితే నేను తీయలేకపోయాను, ఎందుకంటే ఇంకా నేను మా టోనుయే కదా పాడుతుంది, ఇంకా మాతో పాటు ఎవ్వరు లేరనమాట వీడియో తీయడానికి. ఎనీవేస్ నేనైతే చాలా హ్యాపీ, అస్సలు ఏడవకుండా మంచిగా హ్యాపీగా తీయించుకుంది అని చెప్పి. మీ పిల్లల పుట్టు వెంట్రుకలు తీయించినప్పుడు ఏడ్చారా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. ఇంతకీ పుట్టు వెంట్రుకలు ఎందుకు తీయిస్తారు, దాని విశిష్టత ఏంటో మీకు తెలుసా? నాకు అంత ఐడియా లేదు. కాకపోతే కొన్ని సైంటిఫిక్ రీజన్స్ ఏముంటాయని చెప్తున్నారంటే, పిల్లలు పుట్టినప్పుడు ఉమ్ము నీరుతో బయటికి వస్తారు కదా, సో అదంతా క్లీన్ చేస్తారు, కానీ జుట్టులో అంతో ఇంతో బ్యాక్టీరియా ఉండిపోతుంది అని అంటారు. సో ఫైవ్ మంత్స్ అప్పుడు కానీ, లెవెన్ మంత్స్ అప్పుడు కానీ, వన్ ఇయర్ తర్వాత త్రీ ఇయర్స్ అప్పుడు కానీ ఆ పుట్టు వెంట్రుకలు తీయించేస్తే ఆ బ్యాక్టీరియా క్లీన్ అయిపోతుంది అని చెప్పి అంటారు. ఇక అది ఎంతవరకు నిజమో అన్నది నాకు తెలియదు. ఇంకా పిల్లలకి తల వెంట్రుకలు తీయించినప్పుడు కూడా కొంచెం ఫ్రీగా కూడా అనిపిస్తది కదా. సో రీజన్ ఏదైనా కావచ్చు, మన హిందూ సాంప్రదాయంలో పుట్టు వెంట్రుకలు తీయించే సాంప్రదాయం ఉంది కాబట్టి అందరం పాటించాల్సిందే. ఇంకా మా hyrammaకు తోడుగా వాళ్ళ అన్నయ్య కూడా తీయించుకున్నాడు అనమాట. నాకు తెలిసింది ఏంటంటే కొన్ని పుణ్యక్షేత్రాల్లో తల వెంట్రుకలు సమర్పించడం చాలా మంచిదని అంటారు. ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు. ఆడవాళ్ళు తీయించుకోవడం కొంతమంది మొక్కులుంటే తీయించుకోవచ్చు, తప్పేం లేదంటారు, కొంతమంది తీయించుకోకూడదు అంటారు. మరి ఏది నిజమో కూడా నాకు అంత తెలియదు. బట్ నా దృష్టిలో ఆడవాళ్ళు కత్తెరలు ఇవ్వడమే బెటర్ గుండు చేయించుకోవడం కంటే, ఎందుకంటే లక్ష్మీదేవి నిండుగా ఉంటేనే బాగుంటది కదా. కాకపోతే మనిషికి అహంకారం, పొగరు అంతా తల వెంట్రుకల్లోనే ఉంటుంది కాబట్టి మన అహంకారాన్ని తగ్గించాలి అని దేవుడి దగ్గర వెంట్రుకలు సమర్పిస్తారని చెప్పి కూడా అంటారు. ఇంకా నా ఇద్దరు క్యూటీ పిల్లలు మంచిగా గుండు చేయించుకున్నారనమాట. ఇద్దరు క్యూట్ గా అనిపిస్తున్నారు నాకైతే. టోను అయితే చాలా ఇష్టంతో తీయించుకున్నాడు. ఇష్టంతో తీయించుకుంటే ఏదైనా మంచిది.
షాంపూలు వాడినా, ఇడిచిన బట్టలు పిండినా రెండు వేల రూపాయలు జరిమానా విధించబడినండి. భక్తులు గమనించగలరు. స్వామివారి పుష్కరిణి చిన్నపిల్లల డైపర్లు చెత్త బుట్టలు మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని ఉంచుకోగలరని భక్తులకు మనవి.
బంద్ చేయాలా?
శ్రీ స్వామివారి వ్యక్తులు ఉంటారు, దొంగలు ఉంటారు.
నోట్లోకి వెళ్ళిపోయినట్టున్నాయి నీళ్ళు. చాలు.
ఇంకా గుండు చేయించేసిన తర్వాత పిల్లలకి ఇంకా మేము కూడా గుండంలో స్నానం చేద్దామని చెప్పి గుండం దగ్గరకు వచ్చేసాము. ఆపోజిట్లోనే కళ్యాణకట్ట ఆపోజిట్లోనే గుండం ఉంటుంది. మేము వెళ్ళింది ఏకాదశి రోజు. ఎంత పబ్లిక్ ఉండేనంటే చాలా మంది పబ్లిక్ ఉండే అసలు. హైరమ్మకి ఫిఫ్టీన్త్ మంత్ స్టార్ట్ అయిన డే నుంచి మేము అనుకుంటూనే ఉన్నాం వెళ్దాం వెళ్దామని, కాకపోతే పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఫైనల్గా ఏకాదశి రోజు వచ్చినాం అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది మాకు. వాటర్ ప్లేసెస్ చూడడం ఇష్టం కానీ మునగాలంటే నాకు చాలా భయం.
మనవి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి. శ్రీ స్వామివారి పుష్కరిణిలో సబ్బులు, షాంపూలు వాడరాదు మరియు తెలిసిన బట్టలు పిండకూడదు. శ్రీ స్వామివారి పుష్కరిణిలో చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలు మాత్రమే వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకో.
బంద్ బంద్ కరు.
స్వామివారి మండపం వద్ద కొబ్బరికాయ కొట్టకూడదండి. వీటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కొబ్బరికాయలు కొట్టగలరు. శ్రీ స్వామివారి పుష్కరిణిలో అపరిచిత వ్యక్తులు ఉంటారు, దొంగలు ఉంటారండి. భక్తులకు వారే బాధ్యత వహించగలరు. స్వామివారి పుష్కరిణిలో పచ్చని వ్యక్తుల బ్యాగులు ఇచ్చి పుష్కరిణిలోకి ప్రవేశించకూడదండి. భక్తులు గమనించగలరు. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి. శ్రీ స్వామివారి పుష్కరిణిలోకి మగవారు విష్ణుధరించి ప్రవేశించగలరు. స్వామివారి పుష్కరిణిలో సబ్బులు, షాంపూలు వాడినా, ఇడిచిన బట్టలు పిండినా రెండు వేల రూపాయలు జరిమానా విధించబడినది. భక్తులు గమనించగలరు. స్వామివారి పుష్కరిణిలో చిన్నపిల్లల వారే బాధ్యత వహించగలరు. పచ్చని వ్యక్తులకు బ్యాగులు ఇచ్చి పుష్కరిణిలోకి ప్రవేశించకూడదండి. భక్తులు గమనించగలరు. దోపు దొంగలు ఉంటారు, అపరిచిత వ్యక్తులు ఉంటారండి. శ్రీ స్వామివారు అమ్మవారు పుష్కరిణి కొలువైనారు కావున పవిత్రమైన పుష్కరిణిలో ఇచ్చిన బట్టలు పిండి ఆ పాపాన్ని మూట కట్టుకోకూడదండి. భక్తులు గమనించగలరు. శ్రీ స్వామివారి పుష్కరిణిలో చిన్నపిల్లల డైపర్లు చెత్త బుట్టలు మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి. గమనించగలరు. స్వామివారి పుష్కరిణిలో చిన్నపిల్లల డైపర్లు చెత్త బుట్టలు మాత్రం వేయగలరు.
అందరం ఒక ఫైవ్ టైమ్స్ వాటర్లో మునిగి కొద్దిసేపు మంచిగా వాటర్తో ఆడుకొని వచ్చేసామన్నమాట. ఇంకా మా అత్తయ్య లాస్ట్లో ఒకసారి వెళ్ళి ఇట్లా తలనీళ్ళు పోసుకుంది. ఇంకా డ్రెస్ చేంజింగ్కి కొంచెం కష్టంగా ఉంటుంది, కాకపోతే ఇక తప్పదు.
కార్తీక కార్తీక శ్రీ స్వామివారి పుష్కరిణి వద్ద కార్తీక దీపారాధన చేయండి. కోటి ఫలాల పుణ్యాలను పొందండి. ఈ రోజు కార్తీక ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి పుష్కరిణి వద్ద కార్తీక దీపారాధన చేయండి. కోటి ఫలాల పుణ్యాలను పొందండి.
శ్రీ స్వామివారి పుష్కరిణిలో వ్యక్తులు ఉంటారు, దొంగలు ఉంటారండి.
ఈ రోజు కార్తీక ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి పుష్కరిణి వద్ద కార్తీక దీపారాధన చేయండి.
వారే బాధ్యత వహించగలరు. స్వామివారి పుష్కరిణిలో పచ్చని వ్యక్తుల బ్యాగులు ఇచ్చి పుష్కరిణిలోకి ప్రవేశించకూడదండి.
కోటి ఫలాల పుణ్యాలను పొందండి.
భక్తులు గమనించగలరు.
ఈ రోజు కార్తీక ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి పుష్కరిణి వద్ద కార్తీక దీపారాధన చేయండి.
మమ్మీ ఆఫ్ చేసేసిన, మమ్మీ ఆఫ్ చేసేసిన, మమ్మీ ఆఫ్ చేసేసిన.
కోటి ఫలాల పుణ్యాలను పొందండి.
స్వామివారి పుష్కరిణిలో సబ్బులు, షాంపూలు వాడిన, ఇడిచిన బట్టలు పిండినా రెండు వేల రూపాయలు జరిమానా విధించబడినది.
ఈ రోజు.
ఇంకా నది దీపం కూడా పెట్టామన్నమాట. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించాము. నెక్స్ట్ ఇంకా కొంచెం రెడీ అయినా అనమాట. ఇంకా దేవుణ్ణి దర్శించుకుంటున్నప్పుడు మనం మంచిగా వెళ్ళాలి కదా, మంచిగా రెడీ అయిపోయి దర్శనానికి వెళ్తున్నాం అనమాట పైకి. ఇంతకీ మా హైరమ్మ గుండు లుక్ ఎలా ఉంది? జర్నీ చేసినంతసేపు మా హైరమ్మ ఆడుకుంటూ వచ్చిందనమాట. ఇంకా ఇక్కడ నది స్నానం చేసేసరికి తనకి నిద్ర స్టార్ట్ అయింది. టెంపుల్కి వెళ్లే ముందు ఇంకా ఏడవడం స్టార్ట్ చేసింది అనమాట, పడుకుంటా అని చెప్పి. చాలా అంటే చాలా పబ్లిక్ ఉండే అసలు. ఎప్పుడు యాదగిరిగుట్టకి వెళ్ళినా ఫాస్ట్గా అయిపోతుంది దర్శనం, ఈసారి కొంచెం లేట్ అయిందనమాట.
కాకపోతే ఒక్కసారి దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత అంత వర్త్ఫుల్ అనిపిస్తుంది, అదంతా మర్చిపోతాము. ఇంకా పైకి వెళ్ళి చూస్తే అసలు ఫస్ట్ కార్ పార్కింగ్కి ప్లేస్ దొరకడమే కష్టం అయిపోయింది. కాకపోతే దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు కదా, ఫైనల్గా కార్ పార్కింగ్కి కూడా ప్లేస్ దొరికింది. అండ్ మంచిగా నామాలు పెట్టించేసుకున్నాం మేము. ఇంకా నెక్స్ట్ ఫోన్ లోపలికి ఎలా ఉండదు కాబట్టి మంచిగా హ్యాపీగా దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత మా వారిని మళ్ళీ కిందికి పంపించి ఫోన్ తీసుకురమ్మని చెప్పాను అనమాట. మా వారికి ఏమో ఒక వైపు కొంచెం పని ఉందంట, ఫాస్ట్గా వెళ్దాము అని చెప్పి, నాకేమో ఇంత దూరం వచ్చినాము కొద్దిసేపు టైం స్పెండ్ చేసి వెళ్దాము అని నాకుండే. ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ పైన కూడా కార్తీక మాసంలో దీపాలు పెడతారు కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగిస్తారు కదా, సో చాలామంది వెలిగిస్తున్నారు అనమాట. ఇంకా అక్కడే మేము కూడా కొనుక్కొని వెలిగించేశాను. శివుడికి ఇష్టమైన మాసం కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదని అంటారు. ఇంకా ఎక్కువగా ఫొటోస్ వీడియోస్ ఏం తీసుకోలేదనమాట, ఎందుకంటే దర్శనానికి కొంచెం లేట్ అయింది, చాలా పబ్లిక్ ఉండే. అండ్ దాంతోపాటు మా వారికి కొంచెం అర్జెంట్ వర్క్ ఉండే అనమాట. సో అందుకని చెప్పి ఇంకా నార్మల్గా తీసుకున్నాను కొన్ని. చూడండి ఎంతమంది క్యూలో వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది పబ్లిక్ ఉండే అంటే అసలు ఆ రోజు తిరుపతికి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఫుల్గా ఉంటారు కదా పబ్లిక్, సో అట్లా కనిపించారు అనమాట చాలా మంది పబ్లిక్. కానీ దర్శనం మాత్రం బాగా జరిగింది, పీస్ఫుల్గానే చేయిస్తున్నారు అనమాట. మంచిగా దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ఆ టోనువాడి కోతి చేష్టలు అయితే ఎక్కడ పోయినా తగ్గదనమాట. ఇంతమంది పబ్లిక్లో పిల్లల్ని కాపాడుకోవడం కూడా ఒక పెద్ద టాస్కే అయ్యింది. నాకు గుడిలో పెట్టే పులిహోర కానీ లడ్డు కానీ చాలా ఇష్టం, అందరికీ ఇష్టం ఉంటుందిలేండి. సో ఇంకా మా వారిని తీసుకురమ్మని చెప్పాను. ఇంకా పులిహోర లడ్డూలు తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోదామని చెప్పి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక ఆ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనం యాదగిరిగుట్ట పైన టెంపుల్కి వెళ్ళినప్పుడు చాలా మంకీస్ కనిపిస్తాయి కదా, ఈసారి పైన కనిపించలేదు నాకు. ఏంటి మంకీస్ కనిపించలేదు అనే టైంకి రిటర్న్ అయ్యే టైంలో దర్శనం ఇచ్చాయి.
ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి, ఫోటోలు, దండలు, చాలా చాలా.
ఇంకా గుడికి వెళ్ళినప్పుడు జాతరని మిస్ అవుతే ఎట్లా? బయట నార్మల్ షాప్స్లో కంటే ఇక్కడ డబల్ రేట్సే చెప్తారు, కానీ పిల్లలకి ఇక్కడ ఏదో ఒకటి కొనిస్తే అదొక తృప్తి అనమాట. For watching, please like, share and subscribe.